ప్రత్యక్ష దేవ సూర్యనారాయణ నమో నమః. రథసప్తమి సూర్యనారాయణ స్వామిని అర్చించేటువంటి ప్రధానమైనటువంటి పండుగ రోజు. ఆ రోజున మా పల్లెటూరులో అయితే పొలాలకు వెళ్ళి ఏరు పిడకలు తెచ్చుకుంటాం. అంటే ఆవులు అక్కడక్కడ వేసినటువంటి పేడలు ఎండిపోయి ఉంటాయి కదా, వాటిని ఏరు పిడకలు అంటారు. అవి తెచ్చుకుని చక్కగా ఇంటి ముందు గుమ్మం ఎదురుగా అష్టదళ పద్మం వేసుకుని ముగ్గుతో దాని మధ్యన దాళీ ఏర్పాటు చేసి దానిపైన ఇత్తడి గిన్నెని ఏర్పాటు చేసి ఆ ఇత్తడి గిన్నెలో ఆవు పాలు, ఈ సంవత్సరమే కొత్తగా పండిన ధాన్యం తాలూకు బియ్యము తెచ్చుకుని ఆ బియ్యంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఉంటే వాటిని పక్కన పెట్టుకుని ఒక పీఠమును ఏర్పాటు చేసుకుని అక్కడ సూర్యనారాయణ స్వామి ప్రతిమను కానీ పటమును కానీ పెట్టి ఆవునేతితో దీపాన్ని ఏర్పాటు చేసుకుని దీపారాధన వెలిగించి ముందుగా గణపతి పూజ చేసుకుని సూర్యనారాయణ స్వామికి తెల్ల జిల్లేడు పువ్వులు, మందార పువ్వులతో మీ దగ్గర ఉన్నటువంటి పువ్వులతో అర్చన చేసుకుని చక్కగా స్వామివారికి ఆవు పాలు పొంగుతూ ఉంటే ఈ పాలు ఏ రకంగా పొంగుతున్నాయో మా ఇంటి అందు, మా గృహమునందు, మా కుటుంబములందు కూడా అందరికీ కూడా సిరి సంపదలు పాలు పొంగుతున్నట్టుగా పొంగి పొర్లాలి అని చెప్పి ఆ స్వామికి దండం పెట్టుకుని ఆ ప్రసాదాన్ని స్వామికి పెట్టి మనం అంతా కూడా